ఆరాధ్య దైవమా, నా అనురాగ వైనమా. ఆరాధ్య దైవమా, నా అనురాగ వైనమా. అభిషేక తైలమా, నా అభివృద్ధి సోపానమా. నిన్నే స్తుతియుంతును, నా స్థితి మరువక నిన్నే పూజింతును, ప్రార్థన విడువక నిన్నే స్తుతియుంతును, నా స్థితి మరువక నిన్నే పూజింతును, ప్రార్థన విడువక. ఆరాధ్య దైవమా, నా అనురాగ వైనమా.
కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరిట నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. Praise Lord, హల్లెలూయా. చెప్పాలందరూ గట్టిగా హల్లెలూయా. ఈరోజు 30వ తారీఖు, అంటే ఈ రోజుతో నవంబర్ నెల ముగించబడుతుంది. అంటే 2025 సంవత్సరము 11 నెలలు ముగించబడ్డాయి. చిట్ట చివరి మాసం అయినా డిసెంబర్ నెలలో అడుగుపెట్టబోతూ ఉన్నాం. అంటే ఒక్క నెలతో ఈ సంవత్సరం అయిపోతుంది. అసలు ఈ సంవత్సరం ఎలా గడిచిపోయిందో కూడా తెలియదు, చాలా త్వరగా గడిచిపోయినట్లుగా అనిపించింది. అయితే ఒక మంచి అవకాశం ఏంటంటే, రేపటి దినాన 1వ తారీఖు నుండి 7వ తారీఖు వరకు ఈ మందిరంలో ఉపవాస ప్రార్థనలు జరుగుతాయి. వారం రోజులు ఉపవాస ప్రార్థనలు జరుగుతాయి మందిరంలో. కనుక ఉపవాసం అంటే దేవుని శక్తిని పొందుకుంటాం. సాతాన్ని జయించగలము, పాపాన్ని జయించగలము, లోకాన్ని జయించగలము, శరీర కోరికలను జయించగలము, సమస్తాన్ని జయించి దేవుని ఆశీర్వాదాలు పొందుకొని దేవుని రాజ్యానికి వెళ్ళగలం.
ఉపవాసం ఉండటం వలన అసాధ్యమైనది ఏమీ ఉండదు. ఏ దీవెనైనా పొందగలవు నువ్వు ఉపవాసం అంటే. ఉపవాసం ఉన్న వారి మీద దేవుని దయ పెరుగుతుంది, దేవుని కృప పెరుగుతుంది. ఉపవాసం ఉండకుండా పరలోక రాజ్యానికి వెళ్ళిన వాళ్ళు ఎవరు లేరు. ఉపవాసాలు ఉండి ప్రార్థన చేసిన వాళ్ళు నరకానికి ఎవరు వెళ్ళలేదు. ఉపవాసం నేర్చుకోండి. బయట నుంచి పాస్టర్లు వస్తారు, పరిశుద్ధాత్మ పొందుకున్న సేవకులే వస్తారు. ఉదయం సాయంత్రం వాక్యం చెప్తారు. కనుక వారం రోజులు ఉపవాస ప్రార్థనలో గడపండి. సరి చేసుకొని క్రొత్త సంవత్సరంలో అడుగు పెడితే సంవత్సరం అంతా కూడా చాలా ఆశ్చర్యకరంగా ఉంటావు, చాలా దీవెనకరంగా ఉంటావు, చాలా గొప్పగా ఉంటావు, చాలా ఘనంగా ఉంటావు. ప్రపంచంలో గొప్పవారైన వాళ్ళందరూ కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేసిన వారే. దేవునికి స్తోత్రం.